సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మెడిస్టార్ హాస్పిటల్స్ నేను రాత్రి తప్పు చేశాను ఇప్పుడు అవన్నీ ఎందుకండి కాఫీ తీసుకోండి రాత్రి నేను తాగొచ్చాను తెలుసు మా ఫ్రెండ్స్ ఆఫీసర్స్ అంతా బలవంతం చేశారు తప్పలేదు నువ్వేమైనా అంటావేమైనా భయపడ్డాను ఎందుకో నేను ఎప్పుడన్నా మిమ్మల్ని ఏమైనా సరళ ఇంకెప్పుడు తాగను నవ్వుతావేంటి పెడతామనుకున్నాను టింటి కర్చుకున్నా డబ్బు కావాలి మిమ్మనే టింటి కర్చుకొని నాకు డబ్బు కావాలి ఇస్తే మొన్న ఎగరే ఇరుక వచ్చింది విస్తే నేనే మింగేసేన లక్ష దాస్తున్నానా కా నాట్ అడుగుతారు మీరు అడుగుతారు నాకు తెలుసు అండికి మిరిచిన ప్రతి పైసాకు లెక్క రాసి పెట్టాను రకరైమనే చెప్పరు సమయం వచ్చినప్పుడు చెప్పుదొగుట్నట్టు అంటారు మీరెందుకు పడాలి లెక్కలు తీసుకొస్తానో చూసుకోండి మీరు ఇచ్చిన డబ్బు ఆయన ఖర్చు అంతా రాసింది ఇలావో నాకు అర్థం కావాలి మీరేమన్నారో మీకు అర్థం కాదు నేనేమైపోతున్నానో మీకు అంతకంటే అర్థం కాదు ఎందుకు వచ్చింది లెక్కలు చూడండి మీరు చూడక్కర్లేదు అండి మీరు ఇచ్చే డబ్బు అక్కర్లేదు ఇదే ఖర్చి లెక్క రాయడం కాగితం దాడుగా అంటే నేను చేసినంత దండర్గా ఉన్నప్పుడేది దండే లేదని చెప్పొచ్చుగా నా ఖర్చుకి నేనే ఏదైనా ఏర్పాటు దుర్గ నాకు తెలుసు మీకు అమ్మా నాన్న నేను అవసరానికి ఆదుకుంటా నేను ఇవ్వకపోయినా నీకు కలుస్తుకపోయినా నువ్వు అంటే మీరేనా నీ లేకపోతే బ్రతకలేండి అయితే ఇన్నాళ్ళు బ్రతికింది ఏమిటి నా కొంగు పట్టుకొని తిరిగారా మీ గుండెలో దాచుకున్నారా లేక నా కోసం నా కోరికలు తీర్చడం కోసం బ్రతికారా అది నీకు కాకపోయినా నీ మనసుకు తెలుసు ప్రేమ ఉన్న చోటనే సహనం ఉంటుంది త్యాగం మీరు నా కోసం అంత త్యాగం ఏం చేశారని రక్తం నా సంపాదిస్తున్నాచని కూడా సంపాదిస్తున్నాను తెలీదా అవును నాకు మీ కష్టం తెలీదు మీ బాధ తెలియదు మీ రక్తాన్ని తారపతి సంపాదిస్తున్నాను నేను మిమ్మల్ని తీర్చి చేస్తున్నాను అంతేగా ఎందుకు మీకు ఆ బాధ నాకు ఈ బాధ అవుద్దు ఎవరి వాళ్ళు ప్రతి శని ఉంటుంది నేను లేకపోతే మీకు హాయిగా ఉంటుంది అతి దగ్గరగా ఉన్న ప్రేమ అప్పుడప్పుడు కొంత దూరానికి కోరుకుంటుంది ఎందుకో తెలుసా మళ్ళీ ఇంత బలాన్ని ఆయుష్ని పుంజుకొని రావడానికి మరింత దగ్గరకు కావడానికి ఎంత వింత ప్రేమ తెలుసా సర్వం నీదేనట్టుంది ఆ నీవు సర్వం నాద எந்த விேமயிரி எங் தமிதி பாஜய எங்க பிரேமை எங்கடி பாஜயரி சர்வோ நீதே நூடி சர்வோ நீதே நூடி ஆன்கூடி எந்த விேமை ൂടി <laughs> ബാധ నేడుతూ నిండు లేకు గురుకు చేస్తూ తరుముతూ తరుముకొచ్చే తలపులే తలుపు మూస్తే ఆగబూ తరుముకొచ్చే తలుపు మూస్తే ఆగబు మరువలే మనసులోతులు తిరగ తోడక మానవు ఎంత వింత ప్రేమ ఇది ఎంత మనోది బాధ ఇది ఎంత వింత ప్రేమ

ంతమాైది సర్వం నీదేనంతో అడుగుతారు నాకు మిమ్మల్ని చూడాలని రాకూడదా ఏదో పుట్టిల్లు మిమ్మల్ని చూడాలని ఆశపడి వచ్చాను మీకు ఇష్టం లేదంటే చెప్పండి నేను వెళ్ళిపోతాను నువ్వు రాకూడదని కాదమ్మా నా ముద్దుల మొగుడు నా ముద్దుల ముగుడు అని నీ స్నేహితురాలు అన్న దగ్గర ఘనంగా చెప్పుకుంటున్నా మరి ఆ ముద్దుల మొగుడు నీతో పాటు ఇక్కడికి ఎందుకు రాలేదా అని చిన్న సందేహం చూస్తే అదేమిటంటే ఇదంతా మరి ఇంకేమిటి ఆయన నా ముద్దుల మొగుడే అందుకని కొంగని ముడేసుకుని తిరుగుతానంటే అని ఒప్పుకుంటారా పైగా తిరిగే లేదు ఒకటే పని చిన్నబాబు ఏం చేస్తున్నావు కాలిపోవడానికి డాక్టర్ ని డాక్టర్లు పిలుసుకొస్తానంటే అది వద్దుంటున్నాం పోనీ సామగారిపోతామంటే వద్దు అంటున్నాం మనిషి లేకుండా మందు లేకుండా ఏం కావాలని పెద్ద నువ్వు నన్ను మనిషిగా చూస్తున్నావా మందిస్తే తీసుకుంటున్నావా గంజిస్తే తాగుతున్నావా అలాంటప్పుడు నేను ఎందుకు ఇక్కడ నేను ఎవరిని నాకు ఇంట్లో ఏం చోటు చోటుందని నువ్వు కూడా దుర్గలాగానే మాట్లాడుతున్నా అయ్యో అయ్యో ఇప్పుడే అర్థమవుతుంది ఆమె బాధ ఏమిటో చిన్నబాబు నువ్వు ఏం అనుకున్నా సరే నీలాంటి గుంట వాటి దగ్గర ఎవరు వచ్చినా అలాగే అయిపోతా పైకి అలా కనిపించిన ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా అలాగే ఉంటారు అందుకే అన్నారు ఎంత వింత ప్రేమ ఇది ఎంతమంది బాధ ఇది చిన్నబాబు ఈ ప్రేమ గీమా ఏమీ నాకు తెలియదు కానీ ఒకటి మాత్రం రాయం ఒక క్షణం నేను ఈ ఇంట్లో ఉండను పనికి రాని మనిషి ఉండి ఏ లాభం అమ్మగారికి కన్నవారి ఇల్లుంది వెళ్ళింది వీడెక్కడ వెళ్తాడు వీడు ఉన్నారు తెలుగు కుట్టుకు వెళ్తాడా అన్ని ధైర్యం నా అలానే నేర్పతాం ఎక్కడ వెళ్ళాలో అది నాకు తెలుసు చూపిస్తాను మేమంతా చచ్చాం అనుకున్నావా మరేంటి ఇంత సుస్థి చేస్తే మాకు కబురు చేయకపోగా సింహ వెళ్ళి చెప్తానంటే ఒద్దరి ఒట్టు వేయించుకురావట

తను వెళ్లే ముందు నేను బాగానే ఉన్నాడు నేను బాగోలేకపోతే వదిలి వెళ్లేదా సామాన్లు కార్లు ఉంది డ్రైవర్ ఎక్కువ ఉన్నాడు డ్రైవర్ స్టీరింగ్ దగ్గర ఉన్నాడు సామాన్ కార్లు ఉంది సరే అక్కడ కవర్ పెట్టాను అనేది పోస్టర్ అమ్మా శ్రీమతి దుర్గప్రసాద్ రాజ్య ఆడపిల్ల ఏర్ని నడక ఏర్ని నడక ఏమండి ఏమండి మీది పడిపోయిందండి ఆపులు పడిపోయిందండి అలాగా పర్వాలేదండి మీకు అభ్యంతరం లేకపోతే ఈ బుట్ట నేను మోసుకొస్తాను ఇవ్వండి పర్వాలేదండి నేనే మోసుకెళ్తాను అండి అంత మీకు మీకెందుకండి నేను మోసకొస్తాను ఇవ్వండి మీరు ఎటువంటి అటువైపు అయితే నేను అయిపోయారు ఇదే మా ఇల్లు అండి అంత దూరం నుంచి శ్రమపడి ఈ బుట్ట మోసుకొచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి దీంట్లో ఏముందండి బరు కావాలంటే మిమ్మల్ని మోయగలను నన్ను మోసేవాళ్ళు వేరే ఉన్నారు లేండి మీకు పిండి అయిపోయిందనమాట మీరు నా మధ్యన పట్టండి మీ బుట్ట మీ వెనక పడ్డానే అంతా నా చాలా రాక్ష ఇదొకటి పోస్ట్ చేయాలి ఉందే ఇంత ము ఏం చేస్తున్నారు ఎందుకు డాక్టర్ అలా భయపెట్టేస్తారు నాకేం బాగానే ఉన్నారు ఆధైర్యమే పెద్ద మంది చూడండి ఈ ఎక్సెలో టెస్ట్ అన్ని కూడా అర్జెంట్ గా చేయించాలి నాతో నిజం చెప్పమ్మా మీరేమన్నా దెబ్బలాడుకున్నారా మీ అనుమానాలకి నేను సమాధానం చెప్పలేను మేందుకు దెబ్బలు ఆడుకోవాలి మాకేం తక్కువైందని చూడు మొన్న నాకు నెక్లెస్ చేయించారు పాపకు గాజులు కూడా చేయించారు అదంతా సరే అమ్మా నువ్వు వచ్చి అయింది అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తర ముక్కైనా రాలేదే అబ్బే అది ఆయన తప్పు కాదు వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను బహుశా నా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పుడే ఉత్తరం రాసాను ఏం రాశావు వచ్చేస్తానని రాశాను అదేమిటమ్మా ఒకసారి ఆయన వచ్చి వెన రాయకూడదు నేను రమ్మన్నా ఆయన రాలే ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు ఉండలేడు కూడా అందుకే నేనే పెడదాం అనుకుంటున్నాను ఏమోనమ్మా మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు కన్నవాళ్ళ మాకంతకన్నా కావాల్సింది ఏం రాసిందన్న వదిన ఏముంది మామూలే నేను ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా ఉండిపోవాలనుకున్నారా అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా మీ ఉద్దేశం ఏమిటి వెంటనే ఉత్తరం రాయండి అసలు ఎవరు అంతా ఏమిటో తెలుసా అన్నయ్య ఆవేశంలో వెళ్ళిపోయింది ఎంతకాలం ఉంటుంది ఆవేశం ఇప్పుడు తిరిగి రావాలనుకుంటోంది బహుశా చేతిలో డబ్బు ఉండకపోవచ్చు అక్కడ అమ్మా నాన్నలు అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డచ్చుంది అంతేనంటావా మా వదిన సంగతి నాకు బాగా తెలుసుదా రైల్ ఛార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పప్పు వచ్చేస్తుంది అలాగేనా అయితే రేపే బయలుదేరతాం ఏమన్నా అంత తొందర ఆవిడ వచ్చి చిర్రు బుర్రు వనడానికి నేను ఉండాలిగా అక్కడ అనేవాడు అన్నయ్య